జ్యోతిర్లింగాలలో ఒకటైన కాశీ చరిత్ర కథ విందాం. సృష్టికి పూర్వమే పవిత్రమైన కాశీపట్టణం ఉంది అని చెబుతారు. తేజోరూపుడు సచిదానంద స్వరూపుడు అయిన పరబ్రహ్మ ఈ లోకాన్ని సృష్టించాలని తలచి నిరాకారుడుగా ఉన్న తాను సాకారుడైనాడు. ఆ తర్వాత తన నుండి శక్తిని బయటకు పంపాడు. అదే ప్రకృతి. అప్పుడు ప్రకృతి పురుషుడు ఇద్దరూ ఉన్నట్లయింది. వీరిద్దరూ సంచరించటానికి కొన్ని యోజనాల విస్తీర్ణము కలిగిన కాశీపట్టణాన్ని నిర్మించారు పరమేశ్వరుడు. పురుషుడు పరమాత్మ ఆదేశాన్ని అనుసరించి ఈ సృష్టి చేయటం కోసం తపస్సు చేస్తున్నాడు. ఆ పురుషుడే శ్రీమన్నారాయణుడు. అతడు తపస్సు చేస్తుండగా అతని శరీరం నుంచి నీరు కాల్వలై ప్రవహించింది. ఆ నీటిని చూసి ఆశ్చర్యపోయి పురుషుడు ఒక్కసారి తల ఊపాడు. ఆ ఊపుకు చెవులకు పెట్టుకున్న కమ్మ ఊడి నేల మీద పడింది. ఆ కమ్మ పడిన చోటునే మణికర్ణిక అంటారు. అది చాలా పవిత్రమైన ప్రదేశం. విష్ణువు ప్రకృతితో కలిసి నీటి మీద నిద్రిస్తున్నాడు. అతడి నాభి నుంచి కమలనాభుడు ఉద్భవించాడు. అతడు పరమేశ్వరుని ఆజ్ఞాప్రకారం సృష్టి కార్యక్రమాలను మొదలుపెట్టాడు. మొదటగా 500 కోట్ల యోజనాల విస్తీర్ణము గల బ్రహ్మాండమును సృష్టించాడు. దానికి నాలుగు వైపులా 14 లోకాలు సృష్టించాడు. ఆ బ్రహ్మాండమంతా నీటి మీద పడవలాగా తేలి ఆడుతోంది. దాని అష్టదిక్పాలకులు మోస్తున్నారు. ఈ బ్రహ్మాండంలో సగము భూలోకము, ఒకటవ వంతు ఊర్ధ్వలోకము, రెండవ వంతు అధోలోకము. అది నారాయణుడు మిగిలిన బ్రహ్మాది దేవతలు మహర్షులు అందరూ కలిసి ఈశ్వరుణ్ణి ప్రార్థించారు. వారి ప్రార్థనను మన్నించిన ఈశ్వరుడు ప్రత్యేకమైన ఏం వరం కావాలో కోరుకోండి అన్నాడు. అప్పుడు వారంతా ముక్తకంఠంతో, దేవదేవ పరమపురుష కైలాసవాస, నువ్వు కాశీపట్టణంలో జ్యోతిర్లింగ రూపంలో వెలిసి శాశ్వతంగా పూజలందుకుంటూ ఉండాలి అని అడిగారు. భక్తుల కోరికను మన్నించాడు పరమాత్ముడు. కాశీపట్టణంలో రెండు నదులు ప్రవహిస్తున్నాయి. అవి వరుణ, అసి. ఈ రెండు నదుల మధ్య ఉన్న ప్రదేశము కాబట్టి వారణాసి అని పేరు పడిపోతుంది. కాశీనే మహాశ్మశానము అని కూడా అంటారు. బ్రహ్మదేవుడు ఈ పట్టణంలోనే యజ్ఞం చేశాడు. ఆ ప్రదేశాన్ని దశాదశ్వమేధ ఘట్టము అంటారు. ఇది మహాపవిత్ర క్షేత్రం. ఇక్కడ క్షేత్రపాలకుడు కాలభైరవుడు. ఈ క్షేత్రంలో అష్టభైరవులు, నవదుర్గలు, ఏకాదశ రుద్రులు, ద్వాదశాదిత్యులు, నవగ్రహాలు, గణపతులు కూడా ఉన్నారు. కాశీపట్టణంలో గంగా స్నానం చేసి ఇక్కడున్న దేవతలందరినీ అర్చించాలని లోకంలోని ప్రతి మానవుడు కోరుకుంటాడు. ఆ విశ్వేశ్వరుని అనుగ్రహం లేనిది కాశీ వెళ్ళలేము.
కాశీకి వెళ్ళలేకపోయినప్పటికీ కాశీకి వెళదాము అనుకుంటే చాలు, వెళ్ళినంత ఫలం వస్తుంది. కాశీయాత్ర చేస్తే 5 అశ్వమేధాలు చేసిన ఫలం వస్తుంది. కాశీలో మరణిస్తే చాలు, ఎంతటి క్రూర కర్ముడైనా సరే కైలాసం చేరతాడు. పరమేశ్వరుని ఆజ్ఞ లేనిదే ఏదీ చేయలేం. రామేశ్వరంలోని ఇసుకను తెచ్చి కాశీలో విశ్వేశ్వరుడికి అభిషేకం చేసిన వాడికి పునర్జన్మ మాత్రం ఉండదు. అంతెందుకు, యజ్ఞయాగాదులు చేసి స్వర్గ సుఖాలు అనుభవించే కన్నా కాశీలో పిశాచమై తిరగటం మిన్నా అని చెబుతారు పెద్దవాళ్ళు. అటువంటి మహత్తరమైన ప్రాముఖ్యత గల ఈ కాశీలో జ్యోతిర్లింగమే విశ్వేశ్వరుడు అనే పేరుతో పిలువబడుతుంది అంటూ వివరించాడు రత్నాకరుడు. ఓం నమ శివాయ. కాశీ విశ్వేశ్వరాయ నమః. కాశీ విశ్వేశ్వరాయ నమః. ఓం నమ శివాయ. శంభో శంకర భోళా శంకర. నమ శివాయ నమ శివాయ. ఓం నమ శివాయ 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 ఓం నమ శివాయ. ఈ కథ విన్నవారికి శివయ్య కరుణ కలగాలి.